హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి ఏంటంటే మనకి మిగిలిపోయిన శారీస్ అన్ని కొన్ని ఉన్నాయండి. సో అవన్నీ ఒకసారి మీకు పెడదామని ఈ వీడియో పెట్టానండి. అయితే చాలామంది white శారీస్ అడుగుతున్నారండి ప్రీవియస్ వీడియోస్వి. సో అవి ఏమీ ఇప్పుడు లేవండి, అన్నీ సోల్డ్ అయిపోయాయి. కొన్ని శారీస్ మాత్రం white శారీస్ ఉన్నాయి. సో అవి మాత్రం మీకు చూపిస్తున్నాను. ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయండి. మీరు చాలామంది పాత వీడియోలు చూసి అవి పెడుతున్నారు. సో అవి లేవండి. చాలామంది పెట్టడం వల్ల ఈ వీడియో మళ్ళీ పెడుతున్నాను. అవన్నీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక ఎయిట్ పీసెస్ ఎలా ఉన్నాయండి. సో చూడండి, ఇది వచ్చేసి white కలర్. ఈ శారీ వచ్చేసి మీకు కట్ శారీ కాదండి, ఫుల్ శారీ. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం. Only one ninety nine rupees plus shipping. So ఇది వచ్చేసి కట్ శారీ అనుకున్నానండి. చాలామంది అడిగారు కట్ శారీ అన్నాను, బట్ ఇది ఫుల్ శారీ. సో ఎవరికైతే కావాలో వెంటనే వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ పీసెస్ ఎలా ఉన్నాయండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మిగిలిపోయిన శారీస్ అన్నీ ఒకసారి వీడియో పెడుతున్నాను. సో ఇందులో ఎవరికైనా మీకు నచ్చినవి ఉంటే వాట్సాప్ చేయండి. చాలా స్మూత్గా ఉంది, సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. సో ఎక్సలెంట్గా ఉంది. Only one ninety nine rupees plus shipping extra అండి. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సండే లైవ్ అనేది పెడతానండి. లైవ్లో మీకు ఏంటంటే గివ్ అవే అనేది తీస్తాను. సో ఇంకో ఆఫర్ కూడా తెలుసు కదండి, ఎవరైతే ఈ ఈ వీక్ అంతా పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళ నేమ్స్ అన్నీ నోట్ చేస్తున్నానండి. సో వాళ్ళు లక్కీ డ్రా తీస్తాను. ఎవరి నేమ్ అయితే వస్తుందో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. వాళ్ళు బిల్ చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. సో టూ హండ్రెడ్ రూపీస్ అనుకో, మీ నేమ్ వస్తే ఫిఫ్టీ పర్సెంట్ అంటే టెన్ హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్ మీకు ఫోన్పే చేస్తాను. సో చూడండి, ఇవి కలర్స్, ఈ కలర్స్ ఈ పీసెస్ మాత్రం ఉన్నాయి. అది కూడా సింగిల్ ఒక్కొక్కటి మాత్రమే ఉందండి. సో ప్రీవియస్ వీడియో చూసి white శారీస్ కోసం మాత్రం అయితే నాకు మెసేజ్ చేయొద్దండి, ఎందుకంటే అవన్నీ అయిపోయాయి. మిగిలిన శారీస్ కోసం అయితే మెసేజ్ చేయండి. white శారీస్ మాత్రం ఇంక లేవండి. white శారీస్ కోసం మాత్రం మెసేజ్ చేయొద్దు. సో ఇది చూడండి, వన్ మోర్ మీకు green with white colour combination. ఇది వచ్చేసి కట్ శారీ అండి. ఎగ్జాక్ట్గా కట్ అనేది కుర్చీలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ అనేది బ్లౌజ్ లేదండి ఈ శారీస్కి. సో శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుంది. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. వన్ డబల్ నైన్ ఈ ప్లస్ షిప్పింగ్ అండి. బయట అయితే ఇవి three hundred four hundred sale చేస్తున్నారండి మీకు కట్ శారీస్లోనే. ఓన్లీ మన Mahanya collection మాత్రమే ఇంత తక్కువ ప్రైస్కి అండి. యాక్చువల్లీ ఎస్టర్డే బుక్ చేసిన పార్సల్ అనేవి డిస్పాచ్ చేయండి, బట్ ఇంకా ట్రాకింగ్ అనేది వాళ్ళు పెట్టలేదు. సో వాళ్ళు పెట్టగానే మీకు అందరికీ ఫార్వర్డ్ చేస్తానండి. సో చూసారా, ఇది వచ్చేసి వన్ మోర్ శారీ. చెక్స్ అండి, ఆల్ ఓవర్ చెక్స్ ఉంటుంది. మీకు పళ్ళు అవైలబుల్ ఉంటుంది, బ్లౌజ్ అనేది అవైలబుల్ లేదు. సో గోల్డ్ కలర్ బ్లౌజ్ ఏదైనా వెయిట్ చేసుకుంటే కరెక్ట్ ఎగ్జాక్ట్గా సెట్ అవుతుందండి. Only one double nine plus shipping అండి. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉంది. ఎవరికైనా ఇందులో ఏదైనా నచ్చితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. బయట అయితే మీకు ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ Mahanya collection మాత్రమే ఇంత తక్కువ ప్రైజు. సో మిగిలిపోయిన శారీస్ అన్నీ కూడా ఒక వీడియో పెడుతున్నానండి. ఇందులో ఎవరికైనా ఏమైనా నచ్చితే హ్యాపీగా వాట్సాప్ చేసేయచ్చు.
సో ఇది చూడండి, టిష్యూ పట్టు. మీకు ఇది టమాటో రెడ్లా ఉందండి. శారీ అయితే బయట చాలా బాగుంది. టిష్యూ పట్టు అండి. Only two eighty rupees plus shipping extra ఉంటుంది. మీకు ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి, కట్ శారీ కాదు. సో ఇందులో అవైలబుల్ కలర్స్ చూడండి, ఓన్లీ ఫోర్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. Only two eighty rupees plus shipping extra. మీకు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. లేస్ కానీ యాడ్ చేస్తే ఈ శారీస్ ఇంకా బాగుంటాయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి వేర్ చేస్తే. టిష్యూ పట్టు అండి, only two eighty rupees plus shipping అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఆల్ are sold out అండి. ఇందులో చాలా పీసెస్ ఉన్నాయి, అయిపోయాయి. సో ఇది వచ్చేసి మీకు ఆరెంజ్ కలర్ టైప్లో ఉంది. Full sari with blouse, only one double nine plus shipping అండి. సో ఈ మిగిలిపోయిన శారీస్ అన్నీ పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి టిష్యూ పట్టు, మీకు ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుందండి. Only two fifty rupees plus shipping extra ఉంటుంది. టిష్యూ బ్రాసో అండి ఇది, సారీ టిష్యూ బ్రాసో. మీకు శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ గ్రీన్ కలర్ మాత్రం అవైలబుల్ ఉంది. సో ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ అండి, వన్ సిక్స్టీ రూపీస్. మీకు టూ కట్ శారీ షిమ్మర్ అండి, ప్లెయిన్ షిమ్మర్లో టూ కట్ శారీ ఓన్లీ అంటే ఓన్లీ ఒక్క పీస్ మాత్రం ఉంది. One sixty rupees plus shipping extra. So ఎవరికైనా ఇందులో ఏదైనా నచ్చితే హ్యాపీగా వాట్సాప్ చేసేయచ్చు. సో ఇది మనం మనం పెట్టాం కదండి భాగల్పూరి కాటన్ శారీస్. వీటిలో ఏంటంటే కొన్ని పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయండి. సో ఓన్లీ ఇదంటే వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ప్లీస్లోకి వెళ్ళిపోతుంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. Only one sixty five rupees అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎవరికైనా ఏమైనా శారీస్ నచ్చితే వెంటనే వాట్సాప్ చేసేయండి. మీరు డిలే చేసిన కొలది స్టాక్ అనేది క్లియర్ క్లియర్ అయిపోతూ ఉంటుంది. సో ఏవైతే మిగిలాయో ఆ శారీస్ పెడుతున్నానో చూడండి. ఎందుకంటే చాలామంది పెట్టిన ఫొటోసే పెడుతున్నారండి, అందుకే మీకు ఒక క్లారిటీ ఉంటుందని ఈ వీడియోస్ పెడుతున్నాను. సో అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అప్పుడైతే మీ గివ్ అవేలో మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరికైతే గివ్ అవే వచ్చిందో వాళ్ళని వాళ్ళకి మంచి శారీ అనేది పంపిస్తాను. మంచి క్వాలిటీ హై ప్రీమియం ఉన్న శారీ అనేది ఫ్రీగా పంపిస్తానండి. సో ఇది చూసారా, మీకు ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. మీకు ఇది బ్లాక్ కాదండి, నావీ బ్లూ కలర్ శారీ అయితే చాలా బాగుంది. భాగల్పూరి కాటన్ శారీస్ అండి ఇవి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూసారా, కాంట్రాస్ట్ వచ్చింది బ్లౌజు, బ్లూ కలర్ ప్లెయిన్ వచ్చింది. ఓన్లీ అంటే only one sixty five rupees అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి పోచంపల్లి డిజైన్ అండి. మీకు green with orange colour combination వచ్చింది, విత్ బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. సో ఈ వైట్ శారీస్ అండి. వైట్ శారీస్లో మాత్రం ఇంకా టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్నిటికన్నా ఈ వైట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి అండి. One sixty five rupees plus shipping extra. So ఇది వచ్చేసి వన్ మోర్ కలర్. సో ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేసేయండి. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి మనకి బయట ఏ శారీస్ వస్తాయండి? డైలీ వేర్ శారీసే మీకు టూ హండ్రెడ్ అయితే కానీ రావు. అలాంటిది భాగల్పూరి కాటన్ శారీస్ అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మన Mahanya collectionలో సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఆ ప్రైస్కి ఇస్తున్నాం. సో ఇది వచ్చేసి ఫుల్ శారీ అండి. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ రెడ్ కలర్ అండి. మీకు కింద కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మీకు బార్డర్ అండి. శారీ మొత్తం ప్లెయినే ఉంటుంది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్యాబ్రికే చాలా స్మూత్గా ఉంటుంది, సిల్క్ అండి. ఓన్లీ అంటే only three eighty rupees plus shipping extra ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఇది one more gold with white colour combination అండి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇది వచ్చేసి పళ్ళు అండి. మీకు వైట్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ అయితే సిల్క్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు, ఫ్రెష్ శారీస్ అండి. మనకి ఏంటంటే లాట్లో రావడం వల్ల కొంచెం నలిగినట్టు ఉండొచ్చు, కానీ మిలియన్ ఫ్రెష్ శారీస్ అండి. చూడండి, వన్ మోర్ కథన్ శారీ. ఇది వచ్చేసి నేను ఫిఫ్టీన్ పీసెస్ తెచ్చానండి. ఓన్లీ అంటే ఓన్లీ ఒక్కసారి మాత్రమే ఉంది. ఓన్లీ అంటే only five double nine free shipping అండి కథాన్ శారీ. సో ఇది చూసారు కదా, one more yellow colour sari, mustard yellow colour అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే మాత్రం. శారీ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫుల్ శారీ అండి, విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓన్లీ అంటే only three eighty rupees plus shipping extra. So ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి క్వాలిటీ ఉన్న శారీస్ తక్కువ శారీ తక్కువ ప్రైస్కి పెట్టేస్తున్నాం. ఇది వన్ మోర్ కేరళ శారీ అండి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. Only one double nine plus shipping అండి. సో అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఓన్లీ ఈ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే వాట్సాప్ చేయండి. కేరళ శారీస్ కోసం మాత్రం ఎవరు మెసేజ్ చేయొద్దండి, ఎందుకంటే చాలామంది పెడుతున్నారు. సో నాకు రిప్లై ఇవ్వడానికి కూడా సరి టైం సరిపోవట్లేదు. కేరళ శారీస్ కోసం అంతమంది పెడుతున్నారు. కేరళ శారీస్ అయితే ఇప్పుడు వీడియో చూపించినవి మాత్రమే ఉన్నాయండి, ఇంకే శారీస్ లేవు కేరళ శారీస్. సో ఇది చూసారు కదా, మీకు పింక్ కలర్. మీకు ఇదేంటే లాట్స్లో రావడం వల్ల కొంచెం నలిగినట్టు ఉందండి. ఐరన్ చేసుకుంటే చాలా బాగుంటుంది sari. Only four fifty rupees అండి, plus shipping extra. Sari with blouse పళ్ళు అవైలబుల్ ఉంటాయి. ఫుల్ శారీ డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమీ ఉండవు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి శారీ అనేది అస్సలు రాదండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి వచ్చేవారు పార్సల్ రెస్పాన్సిబిలిటీ మాదండి. Thank you అండి. Subscribe for more video.